Top 5 Telugu Moral stories.
ఏనుగు మరియు స్నేహితుడు.
అఖండ హరిత అరణ్యంలో ఒక చిన్న ఏనుగు ఒంటరిగా తిరుగుతున్నాడు. అతనికి స్నేహితులు లేకపోయారు. ఎవరో ఒకరు తనతో పాటు సాహసాలు పంచుకుంటే బాగుంటుందనుకున్నాడు. ఒకరోజు ఏనుగు దగ్గరే ఒక చిన్న రంగురంగుల పక్షి ఎగురుతూ కనిపించింది. పక్షి ఉల్లాసంగా చిలుకుతూ కొమ్మ నుంచి కొమ్మకు జంప్ చేస్తోంది. ఏనుగు ఆశ్చర్యంగా పక్షిని చూసి, "నీది ఎంత చిన్నదో, అయినా నువ్వు ఎంతో సంతోషంగా ఉన్నావు" అన్నాడు. పక్షి నవ్వుతూ, "అలానే నువ్వు ఎంత పెద్దవాడివో, అయినా ఎంతో మంచివాడివి" అని చెప్పింది. ఇద్దరూ ఒకరినొకరు చూసి చిరునవ్వులు చిందించారు. ఆ రోజు నుంచి ఏనుగు, చిన్న పక్షి కలసి ఆడుకుంటూ ఉంటాయి. వాళ్ళు పరిగెత్తి, నవ్వుతూ అరణ్యంలో ప్రతి మూలను అన్వేషించేవారు. ఏనుగు నదిలో నీళ్లు చల్లి ఆనందించేది, పక్షి నీటి చినుకుల్లో నృత్యం చేసేది. ఒకరోజు సాయంత్రం గాలులు బలంగా వీచాయి. చిన్న పక్షి వణుకుతుంది. ఏనుగు తన పెద్ద చెవులతో తన స్నేహితుని కప్పేసి, "నేను నిన్ను కాపాడతాను" అని మృదువుగా చెప్పాడు. కాలం గడిచే కొద్దీ వారి స్నేహం మరింత బలపడింది. ఏనుగు, చిన్న పక్షి స్నేహం కోసం పరిమితులు లేవని, అది ప్రేమ, మంచితనంపై ఆధారపడి ఉంటుందని నిరూపించారు.
నక్క మరియు ద్రాక్ష.
ఒకరోజు మధ్యాహ్నం ఆకలితో ఉన్న ఒక నక్క అడవిలో ఆహారం కోసం వెతికేలా తిరుగుతూ ఉండేది. అతని కడుపు గిలిగింతలు పెడుతూ ఎక్కడైనా రుచికరమైన ఆహారం దొరుకుతుందా అని ఆశతో నాసికా శ్వాస తీసుకుంటూ ముందుకు సాగేది. అతను ముందుకు సాగుతుండగా ఆకస్మాత్తుగా ఒక కొమ్మపై వేలాడుతున్న ఆకర్షణీయమైన ద్రాక్ష పండ్లను చూసి ఉత్సాహంతో మెరిసిపోయాడు. అవి బాగా పండిపోయినట్లు మృదువుగా మరియు రసంగా కనిపించాయి. ద్రాక్షను తినాలనే కుతూహలంతో నక్క గట్టిగా ఎగిరి తన ముందరి కాళ్లను పైకెత్తాడు. కాని ద్రాక్ష అతనికి అందలేదు. నక్క మళ్లీ ప్రయత్నించాడు. ఈసారి మరింత గట్టిగా ఎగిరాడు. అయినా అతని ప్రయత్నాలు వృధా అయ్యాయి. ఎన్నిసార్లు ప్రయత్నించినా ద్రాక్ష అందుబాటులో రాలేదు. విసుగు చెందిన నక్క కింద కూర్చుని కోపంతో ద్రాక్షలను చూశాడు. ఇవి నిస్సందేహంగా పుల్లగా ఉంటాయి అని అంటాడు. తన తల ఎత్తుకుని నక్క వెనక్కి తిరిగి నడవసాగాడు. అసలు ద్రాక్షను తినాలని తాను ఎప్పుడూ అనుకోలేదని నటించాడు. మనకు దొరకని దానిని మేము అప్రయోజనంగా మారుస్తాము. మన ప్రయత్నాలు విఫలమైతే అది అవసరం లేదని మేము నమ్మాలని చూస్తాము.
గర్విష్ఠమైన రోజా.
ఒక విస్తృతమైన పచ్చని తోటలో అనేక మొక్కలు, పువ్వులు ఆనందంగా వికసించాయి.
వాటిలో ఒక అందమైన ఎర్ర రోజా తడుక్కుమంటూ నిలిచింది. దాని రేకులు సంపూర్ణంగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. అయితే ఆ రోజా తన అందాన్ని చూసుకుని ఎంతో గర్వంగా ఉండేది. రోజా పక్కనే ఒక సాధారణమైన కాక్టస్ నిశ్శబ్దంగా ఉండేది. కాక్టస్ గట్టిగా, ముళ్లతో నిండినదిగా ఉండేది. చూసారా, నీవు ఎంత క్రూరంగా, అశుభ్రంగా ఉన్నావో! ఎవరూ నిన్ను చూస్తూ ముచ్చటపడరా అని రోజా చిరునవ్వుతో అన్నది. కాక్టస్ రోజా మాటలు విన్నా సమాధానం ఇచ్చింది. అందమే కాదు, ప్రతి మొక్కకు తనదైన ప్రయోజనం ఉంటుంది. కాని రోజా హేళనగా నవ్వింది. వేసవి కాలం వచ్చేసింది. ఎండ తీవ్రంగా పెరిగింది. తోటలోని చెట్లు, మొక్కలు నీటి లేక క్షీణించాయి. అందమైన రోజా కూడా నీటి లేక కుంగిపోయింది. రోజా నీటి కోసం కంగారు పడుతుండగా కొన్ని పక్షులు కాక్టస్ వద్దకు వచ్చి దాని లోపల నిల్వ ఉన్న నీటిని తాగడం గమనించింది. నీ దగ్గర నీరు ఉందా అని ఆశ్చర్యంగా అడిగింది. కాక్టస్ దయతో చెప్పింది, నేను నీటిని నిల్వ ఉంచుతాను. నీకు కావాలా? వేధించబడిన రోజా సిగ్గుతో తల ఊపింది. కాక్టస్ తన నీటిని పంచగా రోజాకు కొంత ప్రాణం లభించింది. కాక్టస్ నీరు పంచిన తర్వాత రోజా మళ్లీ ఉల్లాసంగా మారింది. అది అర్థం చేసుకుంది, నిజమైన అందం మన సహాయసిద్ధతలో ఉంటుంది, రూపంలో కాదు. ఇక నుంచి అది ఎవరినీ తక్కువగా చూడదు.
తోడేలు అని అరిచిన బాలుడు.
ఒకప్పుడు కొండల పక్కన ఉన్న ఓ చిన్న గ్రామంలో ఓ చిన్న కాపరి బాలుడు గ్రామంలోని గొర్రెలను కాపాడే బాధ్యతను పొందాడు. ప్రతిరోజూ అతను వాటిని ఆకురావణిలోకి తీసుకెళ్లి చెట్టు కింద కూర్చుని విసుగుగా ఉండేవాడు. ఒకరోజు కాపరి బాలుడు సరదా కోసం ఊహించని పని చేశాడు. గ్రామానికి పరుగెత్తి చేతులు ఊపుతూ "పొలి, పొలి" అని అరవసాగాడు. గ్రామస్థులు అప్రమత్తమై ఆయుధాలతో కొండపైకి పరుగెత్తారు. గ్రామస్థులు కొండపైకి చేరుకున్నప్పుడు అక్కడ పులి కనిపించలేదు. బాలుడు నవ్వుతూ "అదంతా జస్ట్ సరదా" అన్నాడు. గ్రామస్థులు కోపంగా అతనిని మందలించి వెనుదిరిగారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత బాలుడు మళ్లీ అదే మోసాన్ని ప్రయత్నించాడు. "పోలి, పోలి" అని అరిచాడు. గ్రామస్థులు మళ్లీ పరుగెత్తి వచ్చారు. కాని బాలుడు నవ్వుతూ మళ్లీ మోసగించాడు. ఆ సాయంత్రం నిజమైన పులి అడవిలోంచి బయటకొచ్చింది. దాని కన్నులు మెరుస్తూ పెద్ద పెద్ద దవడలు తెరిచింది. కాపరి బాలుడు భయంతో లేచి "పొలి, పొలి" అని అరవసాగాడు. కాని ఈసారి ఎవరూ రాలేదు. బాలుడు సహాయం కోసం అరవసాగాడు.
కాని గ్రామస్తులు అతని మోసాలను గుర్తు చేసుకొని పట్టించుకోలేదు. పులి గొర్రెలను ఆశించినట్లుగా దాడి చేసింది. తదుపరి ఉదయం గ్రామస్తులు కొండపైకి వచ్చి బాలుడు బాధగా కూర్చొని ఉన్నాడు. నేను అబద్ధం చెప్పడం వల్లే నాపై ఎవరూ నమ్మకముంచలేదు అని చెప్పారు. గ్రామస్తులు తల ఊపుతూ అతను పాఠం నేర్చుకున్నాడని అర్థం చేసుకున్నారు. ఆ రోజు నుండి బాలుడు మళ్లీ అబద్ధం చెప్పలేదు. అతను నిజాయితీ అనేది ఎంతో ముఖ్యం అని గ్రహించాడు.
Golden touch.
పూర్వం మిడాస్ అనే ధనిక రాజు జీవించేవాడు. అతనికి అన్నీ ఉన్నా ఇంకా ఎక్కువ కావాలని ఆశించాడు. ఒకరోజు ఒక రహస్యమైన వ్యక్తి కనిపించి అతనికి ఒక కోరిక కోరుకునే అవకాశం ఇచ్చాడు. మిడాస్ తాను ముట్టుకున్న ప్రతిదీ బంగారంగా మారాలని కోరుకున్నాడు. మిడాస్ ఆసక్తిగా ఒక మెజను తాకాడు. అది వెంటనే బంగారంగా మారిపోయింది. ఆనందంతో కిగిలిస్తూ మరిన్ని వస్తువులను తాకాడు. అతని సింహాసనం, గిన్నె, తోటలోని అందమైన గులాబీ పువ్వులు అన్నీ బంగారంగా మారిపోయాయి. మిడాస్ సంతోషంగా ఉన్నాడు, కాని ఆకలిగా అనిపించింది. అతను రొట్టె ముక్కను తీసుకున్నాడు. అది వెంటనే బంగారంగా మారిపోయింది. నీటిని తాగేందుకు ప్రయత్నించగా అది కూడా బంగారంగా మారిపోయింది. భయంతో అతని గుండె కొట్టుకోవడం ప్రారంభమైంది. అతని కుమార్తె రాజును ఆదరించడానికి పరుగెత్తింది. కాని మిడాస్ ఆమెను ఆలింగనం చేసుకున్న వెంటనే ఆమె బంగారు విగ్రహంగా మారిపోయింది. మిడాస్ కాళ్లకు ఒరిగి తన ఆశ అతిపెద్ద శాపంగా మారినట్లు గ్రహించాడు. అతనికి శోకం ఓర్పుగా మారింది. మిడాస్ దేవతలను ప్రార్థించాడు. దయచేసి నా శాపాన్ని తొలగించండి. అప్పుడే అదే రహస్యమైన వ్యక్తి మళ్లీ ప్రత్యక్షమై, నది నీటిలో నీ చేతులను కడిగితే శాపం తొలగిపోతుంది అని చెప్పాడు. మిడాస్ వేగంగా నదికి పరుగెత్తి తన చేతులను నీటిలో ముంచాడు. ఆ నీటితో అతని శాపం కరిగిపోయింది. అతని కుమార్తె తిరిగి సాధారణ స్థితికి వచ్చింది. మిడాస్ ఆమెను ఆలింగనం చేసుకుంటూ ప్రేమ బంగారం కంటే విలువైనదని తెలుసుకున్నాడు.
HEREBELL.